డాకు మహారాజ్ movie వస్తుంది కదా, ఆ, ఏ విధంగా ఉండబోతుంది?
సంక్రాంతి కాను అన్న. డాకు మహారాజు మన బాలయ్యబాబుది. సో బాలయ్యబాబు అంటేనే మనం అర్థం చేసుకో, ప్రతి సంక్రాంతికి వస్తాడు, నార్మల్గా రొటీన్గా వస్తాడు, ఇట్టు కొట్టేసి వెళ్ళిపోతాడు. ఈసారి ఏంటంటే బాబీతో వస్తాడు. బాబీ నోనని కాదని మంచి తోపు డైరెక్టర్, వాల్తేరు వీర లాంటి పెద్ద పెద్ద హిట్లు ఇచ్చిన వ్యక్తి తను. సో తనకు ఏంటంటే సక్సెస్ తప్ప ఓటమి తెలియని వ్యక్తి తను. పదే ఆయనకున్న సినారియో ఏంటంటే తను కూడా సంక్రాంతికి వస్తాడు. లాస్ట్ టైం వాల్తేరు వీర అయితే తనే వచ్చాడు, కానీ ఇప్పుడు ఈసారి చిరంజీవితో రాకుండా బాలయ్యబాబుతో వస్తున్నాడు. బాలయ్యబాబు సంక్రాంతి రావడం కామను, బాబీ సంక్రాంతి రావడం కామను. సో ఇద్దరు కాంబినేషన్లో ఈసారి డాకు మహారాజు రావడం అనేది చాలా కొత్తగా అనిపించింది అనమాట. అంటే నువ్వు అన్న బాబీ తన యొక్క డైరెక్షన్ స్కిల్స్ ఉంటాయన్న చాలా కొత్తగా ఉంటాయి. అంటే ప్రజలను ఎంత అట్రాక్ట్ చేశాయంటే ఈ రకంగా జెన్యున్గా చాలా న్యాచురల్గా ఫోటోగ్రఫీ కూడా చాలా న్యాచురల్గా ఉంటుంది. ఫోటోగ్రఫీ కానీ ఆర్ఆర్ కానీ చాలా కొత్తగా అనిపిస్తుంది అనమాట. సో నిజంగా మీరు చూడండి, స్టార్టింగ్ మన టీజర్లో ఓపెన్ చేయగానే ఒక అడవి లైక్ ఎడారి అనిపిస్తుంది. ఎడారిలో లైక్ మన బాలయ్యబాబు ఒక మాస్క్ కట్టుకొని ఎంట్రీ అవుతుంటే ఊరిని అమ్మ ఇది ఎక్కడి లుక్ రా మామ అన్న ఫీలింగ్. అంతెందుకు ఈ సినిమాలో బాబీ డియోల్ మన విలన్ కనిపించాడు. మన ఎనిమిది సినిమా చూసిన తన విలనిజం పెట్టుంటుంది. ఈయన అనుకున్నాం ఈయన కరెక్ట్ హీరో వాడాలి పడాలనుకున్నాం, కానీ అలాంటి హీరో ఉన్న వ్యక్తి బాలయ్యబాబు. బాలయ్యబాబు వర్సెస్ బాబీ డియోల్. బాబీ డియోల్ ఈ విలన్ అనుకుంటే సో ఇద్దరి మధ్యలో చాలా అద్భుతంగా ఫైట్స్ ఉండబోతున్నాయని మన బాబీ డైరెక్టర్ చెప్పాడు. కాబట్టి చాలా బాగుండబోతున్న నమ్మకం కలిగింది అన్న. సో నువ్వు చూడండి, బాలయ్యబాబుకి ఏంటంటే పెద్ద పెద్ద రొమాన్స్ సీన్స్ కానీ ఐటమ్ సాంగ్స్ కానీ డ్యాన్స్ కానీ ఇటువంటి అసలు బాలయ్యబాబు నుంచి ఎక్స్పెక్ట్ చేయదు మనం. కేవలం ఏంటంటే రెండు డైలాగ్, మాస్ డైలాగ్, సెంట్రల్ అయినా స్టేట్ అయినా నేను దిగినంత వరకే వన్ సైడ్ స్టెప్ స్టోరీ రిపీట్స్ అటువంటి డైలాగ్ కానీ ఇట్లా ఇక్కడ కింద కొడితే అట్లా వాళ్ళు గాలి ఎగిరి అవతల పడితే అట్లా చాలా ఇష్టం అంటే ఎవరికైనా సరే. సో ఇట్లాంటి మాస్ మసాలా అవుట్ స్టాండింగ్ పర్ఫార్మెన్స్తో ఈసారి మా డాకు మహారాజ్ రాబోతున్న నమ్మకాన్ని కలిగిందన్న. ఇంకోటి చెప్తున్నా, బీజం కొట్టిన భయ తమను టట టటా టట టటా బో మా కూత ర్యాంప్ నిజంగా పగిలిపోయింది. నిజంగా బాలయ్య బాబు అంటేనే తమను, తమను అంటేనే బాలయ్య బాబు. సో ఇద్దరు కెమిస్ట్రీ ప్రతిసారి వర్కౌట్ అవుతుంటారు, ప్రతిసారి ఇట్లు కొడుతుంటారు. అలాంటి మరో కెమిస్ట్రీ ఈసారి బాబీ బాబీ డియోలు, మన తమను, మన బాలయ్య బాబు, ఈ నలుగురి మీద నాకైతే చాలా ఎక్స్పెక్ట్ ఇస్తున్నా హండ్రెడ్ పర్సెంట్. చూడండి, బాలీవుడ్ బాబీ డియోల్ వచ్చి మన బాలయ్య బాబుతో విలన్ చేస్తున్నంటేనే అర్థం చేసుకో. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఎవరన్నా గేమ్ చేంజర్ పక్కన ఎవరు ఒక యంగ్ అబ్బాయి, ఒక పాన్ ఇండియా హీరో రామ్ చరణ్ తో పోటీ పడుతున్నాడు బాలయ్యబాబు అంటే తన రేంజ్ అలాంటిది అనమాట. హండ్రెడ్ పర్సెంట్ డాకు మహారాజ్ మంచి సాలిడ్ హిట్ కొట్టాలని నేనైతే ప్రత్యేకంగా కోరుకుంటున్నా. సో బాలయ్యబాబు అంటేనే మాకు కావాల్సింది ఒక చరిస్మా, ఒక మాస్, గాడ్ ఆఫ్ మాసెస్ అంటారు కాబట్టి ఆ మాసెస్ మేము చిన్న రోజు చాలా సినిమా చూసాము. ఇంకొద్దిగా మాకు ఇంకొద్ది వైలెన్స్ కావాలని కోరుకుంటే హండ్రెడ్ పర్సెంట్ మార్క్ చెప్తున్నా, నిజంగా మార్కెట్ చెప్తున్నా, హండ్రెడ్ పర్సెంట్ సినిమా మంచి హిట్ కావాలని, హిట్ అవుద్ది కూడా.
ఓకే, లాస్ట్ ఇయర్ అయితే చిరంజీవితో పోటీ పడ్డాడు బాలయ్య, సో ఇప్పుడు రామ్ చరణ్తో పోటీ పడుతున్నాడు.
అవును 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 అని చూడన్నా, ఇప్పుడు తన జనరేషన్ రావణ కదన్నా, వెంకటేష్తోనే బా మన చిరంజీవితోనే, సో మోహన్ బాబు అటువంటి వాళ్ళతోనే పోటీ వాడే మన బాలయ్య బాబు ఇప్పుడు ఈ జనరేషన్లో ఉన్న కాంపిటీషన్ కూడా తట్టుకొని వాళ్ళతో పోటీకి వస్తుందంటే ఆయన ఏమన్నా వదులుతుందంటే చిరంజీవి నువ్వు కాదు నీ కొడుకుని రమ్మని, నీ కొడుకు మనవడు వచ్చినా కూడా, అంటే మన చిరంజీవి మనవడు వచ్చినా కూడా ఆయనతో పోటీ పడే సత్తా ఉన్న వ్యక్తి బాలయ్య బాబు.
సో దీన్ని ఏ విధంగా చూసుకోవచ్చు అంటారు?
సో నేను అనుకుంటున్నా ఇప్పుడు ఏంటంటే బాలయ్య బాబు వర్సెస్ ఎవరు మనం చిరంజీవి ఆ- ఆ- ఎవరు మన రామ్ చరణ్ నడుస్తుంది. సో ఫ్యూచర్లో కూడా ఇప్పుడు ఎవరైతే మన బాలయ్యబాబు కొడుకు మోక్షజ్ఞ సినిమా వస్తుంది, సో మోక్షజ్ఞ కూడా మేబీ ఫ్యూచర్లో చిరంజీవితో పోటీ పడే ఛాన్స్ ఉంటుంది అనమాట. సో ఈ రకమైన కాంపిటీషన్ తెలుగులో నిజంగా ఒక హెల్దీ కాంపిటీషన్ అన్న, నిజంగా చాలా బాగా అనిపిస్తుంది. అప్పట్లో కూడా ప్రతిసారి ఏంటంటే సంక్రాంతికి చిరంజీవి బాలయ్యబాబు, చిరంజీవి బాలయ్యబాబు, చిరంజీవి బాలయ్యబాబు ఒక కాంపిటీషన్. అప్పుడు ఏమవుతుంది అంటే ఇప్పుడు చిరంజీవి ఫ్యాన్స్ అందరూ పోయి చిరంజీవి సినిమా వస్తారు, ఈ సినిమా అయిపోగానే నెక్స్ట్ బాలబాబు సినిమాకి వస్తారు, బాలబాబు ఫ్యాన్స్ అందరూ పోయి బాలబాబు సినిమా వస్తారు, నెక్స్ట్ అంత అయ్యి మళ్ళీ చిరంజీవి సినిమా వస్తారు. అట్లాంటి హెల్తీ కాంపిటీషన్ ఉంటుండే. ఇప్పుడు ఎట్లా అంటే నా హీరోని ఇట్టు కావాలి, నా హీరోకి రికార్డు ఉండాలని ఓన్లీ ఆ హీరోకి సినిమాకి వెళ్తున్నారు, వేరే సినిమా హీరో వెళ్తలేరు. కానీ నా రిక్వెస్ట్ ఏంటంటే ఈ సంక్రాంతి గేమ్ చేంజర్ వస్తుంది, అది ఒక మా పాన్ ఇండియా movie, ఇది మన రీజనల్ movie, ఒక మాస్ movie. ఇప్పుడు ఇంక పక్కన ఏంది మన సంక్రాంతికి వస్తున్నామని అనిల్ రావిపూడి వస్తుండు. సో అంటే ఈ సంక్రాంతికి ఆల్ రెసిపీస్ ఇక్కడ non veg, veg, all types of foods ఉన్నాయన్న. సో ప్రజలందరూ వచ్చి నాన్ వెజ్ తినండి, వెజ్ తినండి, అన్ని రకాల ఫుడ్ తినండి, అన్ని ఫుడ్ తినండి, అన్ని సినిమా హిట్ చేయండి. ఎందుకంటే మొన్న దీపావళికి సినిమా వచ్చినాయన్న, లక్కీ భాస్కర్ కానీ కా సినిమా కానీ ఇంకో సినిమా వచ్చింది. ప్రజలు ఎట్లా అంటే కంటెంట్ ఇష్టపడతారు. నా పెద్ద సినిమానా, పెద్ద హీరోనా, బలవంతుడా, బ్యాక్గ్రౌండ్ ఉందా, ఎవరు చూడరు. సినిమాలో కంటెంట్ ఉంటే ప్రజలు లైక్ చేస్తారు. కాబట్టి కా సినిమా మన దీపావళికి అంత పెద్ద హిట్ చేసారు అంటే అన్ని మూడు సినిమాలు హిట్ చేసారు. ఈసారి మూడు సినిమాలు వస్తున్నాయి, మూడు సినిమాలు హిట్ చేయాలని ప్రత్యేకంగా మన తెలుగు ప్రజలకు ఉన్న లక్షణం ఏంటంటే కంటెంట్ నచ్చితే నువ్వు ప్రేమల సినిమా చూడాలి, మనకు ఎవరో తెలియదు కానీ నచ్చి ఎంకరేజ్ చేసాము. బేబీ చిన్న సినిమా బేబీ నచ్చింది, పెద్ద హిట్ చేసాము. మన కాంతార కానీ మన కేజీఎఫ్ కానీ అట్లాంటి ఎన్నో సినిమాలు నాకు సినిమాల కంటెంట్ ఉంటే మాత్రం ప్రజలు ప్రతి ఒక్కరు లైక్ చేస్తారు. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఈసారి సంక్రాంతి సంక్రాంతి జరగబోయే రణరంగంలో మాత్రం ఈ మూడు సినిమాలు మాస్ ఇట్టు బాలయ్య బాబు కొట్టాలి, మంచి పాన్ ఇండియా ఇట్టు మన రామ్ చరణ్ కొట్టాలి. హ్యాపీగా సంతోషంగా ఉండడం కోసం అనిల్ అనిల్ రావిపూడి సంక్రాంతికి వస్తున్న సినిమా కొట్టాలని ప్రత్యేకంగా కోరుకుంటున్నాము.